అమెరికా అధ్యక్ష పదవి నుంచి వైదొలగడానికి ముందు జో బైడెన్ తైవాన్కు భారీ రక్షణ సాయాన్ని ప్రకటించారు. 571.3 మిలియన్ డాలర్ల రక్షణ సాయానికి బైడెన్ ప్రభుత్వం ఆమోదముద్ర వేసింది. చైనా దురాక్రమణ వాంఛతో తైవాన్ ద్వీపం చుట్టూ సైనిక బలగాలు మోహరించిన తరుణంలో ద్వీపదేశానికి మద్దతుగా బైడెన్ తీసుకున్న నిర్ణయం చైనాకు కోపం తెప్పించే అవకాశం ఉందని అంతర్జాతీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
అధ్యక్ష పదవి నుంచి వైదొలగనున్న నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. చైనా దురాక్రమణ వాదంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న ద్వీపదేశం తైవాన్కు భారీ రక్షణ సాయం అందించాలని నిర్ణయించారు. ఈ మేరకు తైవాన్ రక్షణ వ్యవస్థను మెరుగుపరిచేందుకు మిలిటరీ ఎడ్యుకేషన్ అండ్ ట్రైనింగ్, యుద్ధ సామాగ్రి కొనుగోలు కోసం $571.3 మిలియన్ రక్షణ సాయానికి బైడెన్ ప్రభుత్వం ఆమోదం తెలిపింది. రక్షణ సాయంతో పాటు $265 మిలియన్ విలువ కలిగిన ఆయుధాలను విక్రయించేందుకు అమెరికా విదేశాంగ శాఖ అంగీకారం తెలిపింది. వాస్తవానికి అమెరికా తైవాన్ మధ్య అధికారిక దౌత్య సంబంధాలు లేవు. అయినప్పటికీ చైనా నుంచి తైవాన్కు ముప్పు పొంచి ఉండటంతో ఆ దేశానికి రక్షణ సాయం చేసేందుకు అమెరికా ముందుకొచ్చినట్లు తెలుస్తోంది. ఇటీవల తైవాన్ చైనా మధ్య తీవ్రస్థాయిలో ఉద్రిక్తతలు నెలకొన్నాయి. తైవాన్ చుట్టూ ఉన్న సముద్ర జలాల్లో చైనా దూకుడు పెంచింది. 3 దశాబ్దాల్లో ఎన్నడూ లేని స్థాయిలో సైనిక బలగాలను మోహరించి తైవాన్ జలసంధిలో సైనిక కార్యకలాపాల తీవ్రత పెంచింది. తైవాన్ అధ్యక్షుడు లాయ్ చింగ్తే అమెరికాలోని పలు ప్రాంతాల్లో పర్యటించడంతో ఆగ్రహించిన డ్రాగన్ భారీగా తైవాన్ చుట్టూ సైనిక మోహరింపులు చేపట్టింది. రక్షణ సాయం ప్రకటించినందుకు అమెరికాకు తైవాన్ కృతజ్ఞతలు తెలిపింది. ఈ సాయంతో సైనిక సామర్థ్యం మరింత బలోపేతమవుతుందని, కమాండ్ కంట్రోల్ వ్యవస్థలు పటిష్టమవుతాయని తైవాన్ రక్షణ మంత్రి చెప్పారు. తైవాన్ జలసంధిలో శాంతి స్థాపనకు ఇరు దేశాలు కలిసి పనిచేస్తాయని వెల్లడించారు. అమెరికా అందించనున్న 76 mm ఆటోకెనన్ ఆయుధాలు గ్రే జోన్లో చైనాను ఎదుర్కొనేందుకు దీటుగా ఉపయోగపడతాయని పేర్కొన్నారు.